Hello అండి, medaram జాతరకి వెళ్తున్నాము. medaram జాతరకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మనకు గట్టమ్మ టెంపుల్ అని వస్తుందండి. సో కంపల్సరీ ఇక్కడ గట్టమ్మ టెంపుల్ దగ్గర కొబ్బరికాయ కొట్టి medaramకి వెళ్తారు. సో ఆ టెంపుల్ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు యాక్చువల్గా మేము కొంచెం లేట్గా బయలుదేరాము, నైట్ అయింది. సో ఇది ఎంట్రన్స్ గట్టమ్మ దేవాలయం. ఇంగో అత్తయ్య హాయ్ చెప్పండి. కొట్టిరా?
వీడియోలో అందరు కొబ్బరికాయ కొట్టినాం.
ఫస్ట్ గట్టమ్మ దర్శించుకున్నారా? మంచిగా అయిందా దర్శనం? సో ఇప్పుడే జంపన్న వాగుకి వచ్చాము. అంటే ఆల్మోస్ట్ నేను ఇంతకుముందు చూపించిన గుడికి ఇక్కడికి ఒక వన్ అవర్ పట్టిందా స్వామి? మారుతి స్వామి ఇది చూడండి,
1 అవర్ పట్టింది. 1 అవర్ పట్టింది. 1 అవర్.
1 అవర్ పట్టింది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ టైం ఎంత అయింది? 9
9:30.
9:30 అయింది. జంపన్న వాగుకు వచ్చాము.
తొందరరా వాటర్.
జంపన్న వాగు
జంపన్న వాగు. సో కవిత వాళ్ళు ఫస్ట్ టైం వచ్చిండ్రు. సో వాళ్ళని దగ్గర
దగ్గరుండి చూపిస్తుందంట.
నుండి చూపిస్తున్నా. అంటే మార్నింగ్ ఫుల్ క్రౌడ్ ఉంది, పిల్లలతో ఇబ్బంది అవుతుంది అని చెప్పి మేము ఇట్లా నైట్ ప్లాన్ చేసుకున్నాం. మీరు కూడా ఎవరైనా
ఎవరన్నా రావాలంటే
రావాలనుకుంటే ఇట్లా నైట్ ప్లాన్ చేసుకోండి.
నైట్ చిన్న పిల్లలు ఉన్నోళ్ళు.
ఇది జంపన్న వాగండి. యాక్చువల్గా అయితే మామూలుగా రైనీ సీజన్లో ఫుల్ వాటర్ ఉంటాయి. ఇక్కడ చూపిస్తూ ఇక్కడ అన్ని రాడ్స్ ఉన్నాయి కదా, అది షవర్. మార్నింగ్ టైంలో షవర్ ఆన్ చేస్తే ఇక్కడ స్నానం చేస్తారు. చూడండి దిగుతున్నారు. అంటే మార్నింగ్ టైంలో వస్తే ఇక్కడ స్టెప్స్ పైన మొత్తం పుట్టెంటికలు తీస్తారండి. అందరూ గుండు చేయించుకుంటారు ఇక్కడ. సో చేయించుకొని ఇక్కడ షవర్ దగ్గర స్నానం చేస్తారు. సో ఇప్పుడు నైట్ టైంలో వచ్చాం కాబట్టి సో కొంతమంది అలా ఉన్నారు. సో మేము ఎప్పుడు మార్నింగ్ టైమే ఎక్స్పీరియన్స్ చేసాము.
ఏ ఉన్నాయి ఉన్నాయి.
జంపన్న వాగులో ఇలా
మోసాలు ఉన్నా భయపడొద్దు.
వాటర్ చల్లుకోవాలి.
బయట ఎక్కడ ఉన్నారు చూడండి,
చూడండి ఇక్కడ ఇలా అందరూ చేస్తూ
కొంచెం ఓపెన్ గా తీసుకోండి.
నాగులమ్మ గుడి.
సో ఫైనల్గా అయితే అమ్మవారి దగ్గరికి వచ్చేసాము, గద్దెలకి ఇప్పుడు వెళ్తున్నాము. సో లక్కీలీ ఇంకా క్లోజ్ అవ్వలేదు, వెళ్తున్నాము. ఇక్కడికి ఎత్తు బంగారం కూడా ఇస్తారు కొంతమంది. చూడండి ఇలా. సో ఇట్లా మనము మొక్కుంటుంది అన్నట్టు, పిల్లలు ఎంత వెయిట్ ఉంటే అంత బంగారం అని, బంగారం అంటే బెల్లం అని అర్థము. సో అటు పిల్లల్ని ఇటు బెల్లాన్ని అంటే బంగారం, ఎత్తు బంగారం ఇస్తారు. ఇట్లా జోకి ఎన్ని కిలోలు ఉంటే అన్ని కిలోల బంగారం తీసుకెళ్తారు. అమ్మవారి గద్దెలకి ఇట్లనే వెళ్ళాలండి. సో ఇప్పుడు నైట్ ఆల్మోస్ట్ 9:30 10 అవుతుంది, అయినా కూడా చూడండి ఎంత జనాలు ఉన్నారు. మార్నింగ్ అయితే ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడు మేము లక్కీలో మాకైతే ఇంకా క్లోజ్ అవ్వలేదు, జస్ట్ ఇంకా ఒక 15-20 మినిట్స్లో క్లోజ్ అవుతుందని చెప్పారు పోలీసులు. సో ఇది ఎంట్రన్స్ అండి. లడ్డు దగ్గరికి వచ్చేసామండి గద్దెలకి.
చీరని ఫస్ట్ కొబ్బరికాయల తర్వాత చీరని.
సమ్మక్క దేవత.
అనుష ఇస్తుంది.
సో ఇక్కడ అమ్మవారికి చీర తీసుకొచ్చి ఇట్లా అమ్మవారికి చీర కూడా పెడతారండి.
స్వామి అడగండి.
ఇంకో కారు ఏది? ఈ సమ్మక్క సమ్మక్క ఈమె.
సో సమ్మక్క తల్లి. నెక్స్ట్ ఇది వచ్చి ఇక్కడేమో సారక్క అండి. సమ్మక్క అయిపోయింది కదా, ఇక్కడ సారక్క దేవత ఉంటుంది.
సారల samakka sarakka, సమ్మక్క సారలమ్మ తల్లి కూతురు.
అక్కడ కూడా పెద్దగా ఉంటుంది.
అమ్మ
రేపైతే మన
అయ్యో.
మంచిగా అయింది అత్తయ్య దర్శనం?
సూపర్ అయింది.
అసలు ఇంకొకటి ఏంటంటే నైట్ టైంలో వస్తే చాలా ప్లస్ పాయింట్ ఉంది. ఇప్పుడు మేము చీర అయినా వడిబియ్యము అవన్నీ తీసుకొచ్చి దగ్గరుండి మేమే గాజులేసి చీర పెట్టి వడిబియ్యం పోయడం అంటే ఈ టైంలో వెళ్తే మనకు అది ఆ అదృష్టం అనేది ఉంటుంది.
గాజులు.
ఇంకా మార్నింగ్ వస్తే అయితే ఎక్కడో దూరం నుంచి పంపించేస్తారు. సో మీరు కూడా ఎవరైనా ఇలా నైట్ టైం 9:30 అయింది అయినా కూడా ఓపెన్ ఉంది, 10 o'clock వరకు ఓపెన్ ఉంటుందంట. సో ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఇలా నైట్ ప్లాన్ చేసుకోండి. యాక్చువల్గా మేము మార్నింగ్ అనుకున్నాము, బట్ అనుకోకుండా ఇలా నైట్ వచ్చాము. మీరు కూడా ఇలా నైట్ టైంలో వస్తే ఇంకా మనం మన చేతులతో మనం స్వయంగా అమ్మవారికి అన్ని వడిబియ్యం అన్ని సమర్పించేసుకోవచ్చు. సో నెక్స్ట్ samakka sarakka ఇద్దరు రెండు సమ్మక్క సారక్కను దర్శించుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది గోవిందరాజులు అండి. సో అంటే ఇక్కడ సారక్క తల్లి ఉంది, సారక్క తల్లికి ఇట్లా ఆపోజిట్గా గోవిందరాజులు. ఒక దగ్గర ఉందంట.
అతి అద్భుతంగా.
సో మొత్తం సరౌండింగ్స్ ఇలా ఉన్నాయండి, లైటింగ్స్ ఇదంతా. ఇప్పుడు ఇంకా నైట్ టైం మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది ఇక్కడ. అంటే మార్నింగ్ అంతా ఫుల్ క్రౌడ్ ఉంటుంది కాబట్టి అన్ని బెల్లము అదంతా వేస్తారు కదా, అంటే బంగారం అంటారు. సో ఇప్పుడు అంతా నైట్ క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది. సో ఏమన్నా మొక్కులు ఉన్నాయంటే ఇక్కడ మనకు పిల్లలు పుట్టాలి ఇంకేదైనా అనుకుంటే ఇలా ఉయ్యాల కట్టడము ఇలా చేస్తారన్నట్టు ఇక్కడ చెట్టుకి. ఏమైనా ఇది వచ్చేసి పగిడిద్దరాజు గద్దె. చూడండి మా దర్శనం అయిపోయింది. ఇంకా గేట్ కూడా క్లోజ్ చేసేస్తుండ్రు. లాస్ట్ ఇంకా గేట్ క్లోజ్ చేసేసిండ్రు. మా వాళ్ళు వచ్చేస్తున్నారు ఇంకా.
చూసారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.